దేవునికి స్తోత్రం. ప్రియా సహోదరి సహోదరుడా, మనము ప్రార్థనలో ఉన్న ఆ యొక్క పేరులను, అంటే ఒక్కొక్క ప్రార్థనకి దేవుడు ఏ ఏ పేర్లు పెట్టారో ఆ ప్రార్థనలు ఆ పేర్లతో కలిపి మనం ధ్యానిస్తూ ఉన్నాం. మొదటిగా పట్టుదల కలిగిన ప్రార్థనకి దేవుని యొక్క ఆ యొక్క దేవుడు ఎలా దిగి వచ్చాడు అన్నది ధ్యానించాము. రెండవదిగా ఆసక్తి, సంఘమంతా కలిసి ఆసక్తితో చేసి అత్యాసక్తితో చేసిన ప్రార్థనకి దేవుని దూత పరలోకం నుండి దిగి వచ్చిందని ధ్యానించాం. మూడవదిగా గోజాడే ప్రార్థన. ప్రభు పాదాలు పెట్టుకుని గోజాడినప్పుడు అన్యాయస్తుడైన న్యాయాధిపతి యొక్క హృదయం కరిగిపోయింది. దేవుని హృదయం కూడా అలాగే, దేవుడు కూడా మన పట్ల అలాగే కార్యం జరిగిస్తాడని మనం ధ్యానించాం. గోజాడే ప్రార్థన ధ్యానించాం. నాలుగోదిగా ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థన వలన ఎలాంటి కార్యాలు జరిగాయి, అవ్వదు ఇంక అయిపోయింది అన్న పరిస్థితులను దేవుడు ఏ విధంగా తారుమారు చేసి ఆ యొక్క కార్యాలను ఘనకార్యాలుగా ఎలా నిలబెట్టాడు అన్నది మనం ధ్యానించాం. ఇప్పుడు మనం ధ్యానిస్తున్న ఈ యొక్క ప్రార్థన కన్నీటి ప్రార్థన. కన్నీటి ప్రార్థన వలన కార్యం ఏ రకంగా జరుగుతుంది, కన్నీరు విడవటం వలన అనేది మనం ధ్యానిస్తూ ఉన్నాం. వాక్యంలోనికి వెళ్దాం. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము ఐదవ వచనము. యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై, నాలుగో వచనం నుంచి చదువుతున్నాను. యెహోవా వాక్కు యెషయాకి ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చినది, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లను, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినది ఏమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థనను నేను అంగీకరించి ఉన్నాను. ఇంకా పదిహేను సంవత్సరముల ఆయుష్ నీకిచ్చెదను. మరియు ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్ను ఈ పట్టణమును అష్షూరు రాజు చేత పడకుండా విడిపించి విడిపించెదను. యెహోవా తాను పలికిన మాట నెరవేర్చుటకు ఇది యెహోవా వలన నీకు కలిగిన సూచన. ఆహాజు ఎండ గడియారము మీద సూర్యుని కాంతి దిగిన నీడ మరలా పది మెట్లు ఎక్కునని ఎక్కింప ఎక్కింపజేసెదను. అప్పుడు సూర్యకాంతి దిగి మెట్లలో అది పది మెట్లు మరలా ఎక్కెను. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరుడా, కన్నీటి ప్రార్థన. ఇక్కడ హిజ్కియా మనందరికీ తెలుసు. హిజ్కియాకి మరణకరమైన వ్యాధి వచ్చినప్పుడు హిజ్కియాకి దేవుడు తన యొక్క దైవజనుడైన యెషయాను పంపించి యెషయా ద్వారా ఏం చెప్తాడంటే, నీవు మరణమవుతున్నావు, నీ ఇల్లంతా చక్కబెట్టుకో అని చెప్తాడు. వెంటనే యెష హిజ్కియా ఏం చేస్తాడంటే, తన మరణ పడక మీద ఉన్నాడు, తను లేవలేడు, నిలవలేడు, అటుగాని ఇటుగాని తిరగలేడు. అతని యొక్క పరిస్థితి అలాంటి పరిస్థితి. అప్పుడు అతడు మెల్లిగా తన శక్తిని అంతటినీ కూడగట్టుకుని దేవునికి విధేయత చూపుతూ అతడు గోడ తట్టు తిరిగి దేవునికి కన్నీరు విడిచి తను ఎలాగ యథార్థముగా సత్యముగా నడుచుకున్నాడో దేవుని దగ్గర ప్రార్థన చేస్తాడు కన్నీరు విడిచుచు. ఇంకా అతను ప్రార్థన చేస్తూ ఉంటుండగానే దేవుని వాక్కు యెషయాకి మరలా ప్రత్యక్షమవుతుంది. యెషయా ఈ మాట చెప్పి రాజభవనంలో ఉన్న ఆ హిజ్కియాకి చెప్పి ఇంకా కోట గుమ్మము దాటడు. మరలా యెషయాకి దేవుడి యొక్క మాట వచ్చి యెషయాకి చెప్తుంది చెప్తారు. ఏమని చెప్తారంటే, ప్రభువారు నీ యొక్క ప్రార్థన నేను అంగీకరించాను, ఇంకా పదిహేను సంవత్సరాలు నీకు ఆయుష్ను పొడిగిస్తున్నాను, నీ కన్నీటిని నేను చూశాను, నీ ప్రార్థనని నీకు అంగీకరించాను, నీకు మరలా పదిహేను సంవత్సరాల ఆయుష్ను పొడిగిస్తున్నాను. అంతేకాకుండా నీ రాజ్యము అష్షూరు రాజు చేతిలోనికి వెళ్ళిపోకుండా నీ రాజ్యాన్ని నేను మరలా నీకు ఇస్తాను. అలా ఇచ్చినందుకు నీకు ఒక సూచన నేను చూపిస్తా ఉన్నాను. ఇదిగో గోడ గడియారం మీదకి పదిహేను మెట్లు దిగిన ఎండ కాలాన్ని, అంటే తిరిగి తిప్పడం, ఎండ వెనక్కి వెళ్ళటం అంటే సూర్యుడి తిరిగి వెనక్కి వెళ్ళటం, ఆ ఎండ మరలా పది మెట్లు వెనక్కి ఎక్కుతుంది అని చెప్పి చెప్పినప్పుడు ఆ యొక్క సూచనను చూపించారు. వెంటనే అంటే మనం రాజుల గ్రంథంలో చదివితే ఇరవై అధ్యాయంలో అక్కడ ఏమని ఉంటుందంటే, వెంటనే పది మెట్లు వెనక్కి వెళ్తుంది, అతను మూడవ దినానే దేవుని మందిరానికి ఎక్కి వెళ్ళాడు అని వ్రాయబడి ఉంటుంది. అంటే ఎందుకు ఈ మాటలో చెప్తా ఉన్నాము అంటే, కన్నీటి ప్రార్థన ఎలాంటి కార్యాన్నైనను జరిగిస్తుంది, దేవుని మనసును మారుస్తుంది. ఇంకెక్కడితో హిజ్కియాకి చాలు, హిజ్కియా చేయబడి అంతా చాలు, రాజు ఇంకా హిజ్కియాకే చెప్పారు, ఇంక నీ అయిపోయింది, ఇల్లు అంతా చక్కబెట్టుకో, అంటే నీ హృదయాన్నంతా శుద్ధి చేసుకో అని కబురు పంపించినప్పుడు అతడి కన్నీరు విడిచి ప్రార్థన చేశాడట. వెంటనే ఆ ప్రార్థన ఎంతోసేపు చేయలేదు, ఇంకా చెప్పిన వ్యక్తి ఇంకా కోట గుమ్మం దాటలేదు. ఆ వెంటనే ఆ ప్రార్థన దేవుని చెంతకు చేరింది, దేవుని యొద్ద నుంచి జవాబును తీసుకొచ్చింది.
ఎలాంటి జవాబు అంటే మరలా అతనికి పదిహేను సంవత్సరాల ఆయుష్ని పొడిగించేలాగున జవాబు దేవుడు ఇచ్చారు. అంతేకాకుండా ఆయన రెండంతులు ఆశీర్వాదాన్ని ఇచ్చే దేవుడు. అతని రాజ్యాన్ని కూడా కాపాడారు. అష్షూరు రాజు చేతి పడకుండా అతని రాజ్యాన్ని అతనికి ఇచ్చారు. ఎంత గొప్ప విషయమో చూడండి. ఈ కన్నీటి ప్రార్థన వలన మనకి ఏం తెలుస్తుందంటే ఇతనికి పోయిన ఆయుష్ మరలా పొడిగింపబడింది. హల్లెలూయా. ఆయుష్ లేదు, ఇంకా ఇంతే, ఇలాగే అయిపోతుంది, ఇంక ఇంతే అనుకున్నవంటి వారికి కన్నీటి ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన ఏమవుతుందంటే ఆయుష్ను పొడిగిస్తుంది. ఎందుకంటే జీవ మరణములు యెహోవా వశము, ఆయన చేతిలో ఉన్నాయి. ఆ జీవాన్ని పొడిగించే దేవుడు ఆయనే గనుక అతనికి హిజ్కియాకి పదిహేను సంవత్సరాల ఆయుష్ను మరలా దేవుడు ఇచ్చాడు అతని కన్నీరు విడిచినప్పుడు. కనుక మన జీవితాల్లో ఎలాంటి సమస్యలు ఉంటే మన కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించి అంగీకరించినప్పుడు ఆయన తన కార్యాన్ని జరిగిస్తారు. దేవుడు అనేవారు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడండి. అప్పుడు ఎప్పుడో రాజుల కాలంలో జరిగింది, నేటి దినాల్లో జరుగుతాయా ఇలాంటివి అంటే మనుషులు మారిపోతున్నారు కానీ ఆయన మారలేదు. నిన్న అనగా జరిగిపోయిన కాలం, నేడు అనగా జరుగుతున్న కాలము, నిరంతరం అంటే రాబోయే కాలము. ఆయన ఒకే రీతిగా ఉన్నాడు, ఆయనలో మార్పు లేదు. మా సంఘంలో ఒక వ్యక్తికి కరోనా టైంలో సెకండ్ కరోనా వచ్చినప్పుడు అతనికి కరోనా వచ్చింది. అయితే ఆ కరోనా టెస్ట్ చేయించుకుంటే అది తప్పుగా చూపించి అతనికి కరోనా లేదు అని చెప్పారు. అదేదో ర్యాపిడో కరోనా ఏదో టెస్ట్ అది చెప్పేటప్పుడు అతను మామూలుగా తిరిగేశాడు. అది బాగా ఎక్కువైపోయి లోపలున్న లెన్స్ ఇవన్నీ కూడా పాడైపోయాయి. ఎంతగా ఎక్కువైపోయిందంటే అంత ఎక్కువైపోయింది అతనికి. అంత ఎక్కువైపోయి ఇంకా డాక్టర్లు ఏమన్నారంటే అతనికి తెలుసుకోలేకపోతున్నారు. అప్పుడు నేను దెబ్బలాడాను, మంచి డాక్టర్ దగ్గర చూపించుకోండి అని అన్నప్పుడు వెంట వెంటనే ఆ లోపల లెన్స్లోకి వెళ్ళిపోయిన కరోనా దాగి అది బయటికి కనబడలేదు. కనబడకపోతే అప్పుడు వెంటనే ఆ వ్యక్తి వెళ్ళారు. అతను ఇంకా ప్రభువుని అంగీకరించలేదు, ఒక అన్యుడు. అయితే వెళ్ళినప్పుడు స్కాన్ చేసినప్పుడు ఎక్స్రేలు తీసినప్పుడు లోపల లెన్స్ అన్నీ కూడా పాడైపోయి ఊపిరితిత్తులంతా కూడా పాడైపోయి కరోనా తినేసింది. ఇంకా పల్స్ ఫార్టీ నలభైకి వచ్చేసింది, ఇంకా నీకు ఇంకా ఛాన్స్ లేదని చెప్పారు డాక్టర్లు. ఏ హాస్పిటల్కి తీసుకువెళ్ళినా పల్స్ చూడడం, మేము జాయిన్ చేసుకోము వెళ్ళిపోమని చెప్పడం. ఆరిలో పినేకల హాస్పిటల్కి కూడా వెళ్ళారు, ఇంకా చాలా హాస్పిటల్కి తిరిగారు. ఎక్కడికి వెళ్ళినా పల్స్ చూడడం, వద్దు వెళ్ళిపో అని చెప్పడం. అతను కొంచెం రాజకీయంగా తిరిగిన వ్యక్తి, కొంచెం పేరున్న వ్యక్తి వ్యక్తి కానీ అతని పేరు కానీ ఏది కూడా అక్కడ పని చేయలేదు. అప్పుడు అతనికి మేము ఫోన్ చేసి ఏం చెప్పామంటే, నువ్వు ధైర్యంగా ఉండు, దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు, మేము ప్రార్థన చేస్తాం, దేవుడు నీకు ఆయుష్ను పొడిగిస్తాడని చెప్పాం. చెప్పినప్పుడు అతనికి నమ్మకం లేదు. అతనికే కాదు, కుటుంబం ఎవరికి కూడా నమ్మకం లేదు. ఇంకా ఎక్కడ ఏ హాస్పిటల్లో జాయిన్ అవ్వక ఇవ్వకపోతే ఎమ్మెల్యే గారి ద్వారాగా ఆ యొక్క కేజీహెచ్లో జాయిన్ చేసుకున్నారు. కేజీహెచ్లో కూడా జాయిన్ చేసుకోమన్నారు. ఆ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి చెప్పినప్పుడు కేజీహెచ్లో అతన్ని జాయిన్ చేసుకున్నారు. జాయిన్ చేసుకున్నారు కానీ ట్రీట్మెంట్ ఏమి ఇవ్వలేదు. అప్పుడు మేము నలభై దినాల ప్రార్థన, వేకుజామున ప్రార్థన అతని కొరకు ప్రత్యేకంగా ప్రకటించి తెల్లవారుజామున వెళ్ళి అతని కొరకు ప్రార్థన చేసాం. ప్రార్థన చేస్తున్న కొలది అతనికి ఏమవుతుందంటే ఒక రోజుకొక రోజు క్షీణించిపోతూ ఉన్నాడు. ఇంకా బంధువులందరినీ పిలిచేసుకున్నారు. పిలిచేసుకుని ఇంకా సరే ఇంక ఈ రోజుతో అయిపోయింది, ఇంక రెండు రోజులే అతనికి అవకాశం ఉంది. అందరినీ పిలిచేసుకుంటే ఆ బంధువులందరినీ చర్చలోకి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి అందరం కూడి దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నాడు, ఇదిగో అతనికి నేను ఆయుష్ను పొడిగిస్తున్నానని. హల్లెలూయా. ఎవరూ నమ్మలేదు. అతనే కాదు, వాళ్ళ కుటుంబమే కాదు, మా వాళ్ళు కూడా నమ్మలేదు, మా తమ్ముడు ఎవరు కూడా నమ్మలేదు. దేవుడు అతను లేవనెత్తబోతున్నాడు, అతనికి ఆయుష్ను పొడిగించారంటే అక్కడ ఫల్స్ చూస్తే నలభైకి ఉంది ఫల్స్, బాగా తగ్గిపోయింది, ఇంకా తగ్గిపోతుంది, ఇంకా అతనికి ఫల్స్ పడిపోతుంది, ఇంక అతనేం బ్రతుకుతాడు, ఈవిడ ఎలాగే చెప్తుంది, ఈవిడికి ఇంకా ఇంకా ఎప్పుడు దేవుడు దేవుడు అనుకుని ఉంటుంది అని అన్నారు. అంటే అప్పుడు మరలా ప్రార్థన చేసాం, ప్రభువా అతను ఫల్స్ పెరిగేలాగా సహాయము దయచేయండి. వీరందరూ కూడా ఫల్స్నే చూస్తున్నారు, మనిషి అయితే యాక్టివ్గానే ఉన్నారు కానీ ఫల్స్ను చూస్తున్నారు. ఆ ఫల్స్ను పెరిగేలాగా సహాయం దయచేయండి ప్రభువా అని ప్రార్థన చేసాము. డాక్టర్లు రెండు రోజులు టైం ఇచ్చారు, అందులో ఒక రోజు అయిపోయింది. సాయంత్రం అందరం ప్రార్థన చేస్తున్నప్పుడు అద్భుతంగా అరవైకి వెళ్ళింది పల్స్. హల్లెలూయా. ఇంకా అక్కడి నుంచి వంద దగ్గరికి వచ్చేటప్పటికి, తొంభై దగ్గరికి వచ్చేటప్పటికి అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అప్పుడు డాక్టర్లు ట్రీట్మెంట్ ప్రారంభించారు. అంతవరకు ఇంక ఇతనికి తగ్గదు, ఇంక ఇది ఇంతే అని ఏదో నామకార్థంగా ఇచ్చారు. ఎప్పుడైతే పల్స్ ఆ దినాన అరవైకి పెరిగిందో, ఆ అరవై నుంచి తొంభైకి వెళ్ళిందో, ఇంకా డాక్టర్లు ట్రీట్మెంట్ ఇచ్చి వారం రోజులు ఉంచి అతన్ని విడి డిశ్చార్జ్ చేశారు. ఆ పరిస్థితి, ఆ ఫోటోలు కూడా మా దగ్గర ఉన్నాయి. నేను నమ్మకపోతే మా చర్చికి రండి, సాక్ష్యం ఇప్పిస్తాను. ఇప్పుడు ఎంతో ఆరోగ్యకరంగా, ఎంతో హెల్తీగా ఉన్నారు అతను.
అంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, మా గొప్పలు ప్రకటించుకోవడానికో లేకపోతే మా ద్వారా ఇలాంటి కార్యాలు జరుగుతున్నాయని చెప్పుకోవటానికో ఈ మాట నేను చెప్పటం లేదు. దైవశక్తి ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది, మనిషే మారిపోతూ ఉంటారు. సమయ సమయాలను బట్టి మనుషులు మారిపోతూ ఉన్నారు. రాజుల కాలంలో జరిగింది ఆ యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్నప్పుడు జరిగింది. నేడు ఇప్పుడు ఆయన ఆత్మస్వరూపుగా పరిశుద్ధాత్ముడిగా సంఘాల్లో ఆయన సంచారం చేస్తూ ఆయన ఆత్మ కుమ్మరిస్తుండగా అదే మనసుతో ప్రార్థన చేస్తే, కన్నీరు విడిచి ప్రార్థన చేస్తే దేవుని కార్యాలు అప్పుడు చూసిన కార్యాలు నేటి దినాల్లో కూడా మనం చూస్తాం. హల్లెలూయా. మా సంఘంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇంచుమించి అలాంటి మరణ పడకల మీద నుంచి లేచిన వంటి వారే. అందరివి ఒక్కరు మీరు కదిలించండి, అందరి దగ్గర నుంచి అవే సాక్ష్యాలు వస్తాయి. ఎందుకంటే అవి ఎవరు కూడా చేయలేనివి, అవి మనుషుల్లో లేవు. అది అలాంటి కార్యాలు జరగాలంటే అవి దేవుని ద్వారా జరుగుతున్న అద్భుత కార్యాలు. హల్లెలూయా. రక్షణ తీసుకోవడానికి దేవుడు వారికి ఇచ్చిన గొప్ప అవకాశము వాళ్ళకి. కనుక హిజ్కియా యొక్క ప్రార్థన, కన్నీటి ప్రార్థన ఏం చేసిందంటే ఆయుష్ను పొడిగించింది. అతడు తన రాజ్యం ఏమైపోతుందో, అష్షూరు రాజు చాలా అతను మొదట్లో అప్పుడే అతను రాజ్యరికంలో ఉన్నప్పుడు ఎంతగానో దేవునికి ప్రార్థన చేద్దాము అంటే హేళన చేస్తాడు. ఇవన్నీ కూడా రాజుల గ్రంథంలో ఉంటాయి, బైబిల్ గ్రంథంలో మాటలే, దేవుని వాక్యమే ఇదంతా కూడా. మేము ఎప్పుడు కూడా వాక్యంలో ఉన్నది తీసేయము, లేనిది కలపము. అలాగని ఏవేవో మాటలు కూడా చెప్పము, వాక్యమే చెబుతామంతా కూడా. మీరు కావలిస్తే ఆ అధ్యాయాలు తీసి బైబిల్ గ్రంథం నుంచి చదవండి. అంటే దేవుని కార్యాలు అలాంటి కార్యాలు జరుగుతాయి. దేని వలనంటే కన్నీటి ప్రార్థన వలన. లేదు కాదు అయిపోయింది అనుకున్న తన జీవితం దేవుడు మరలా వెలిగించాడు. ఆ అతన్ని మరలా ఆయనకి ఆయుష్ను పొడిగించి అష్షూరు రాజు చేతిలో పడకుండా తన రాజ్యాన్ని ఇచ్చారు. మూడవ దినానంట అతడు దేవుని మందిరానికి ఎక్కిపోయాడట. మూడు రోజులకే యెషయా గారు ఆ యొక్క ప్రార్థన చేసి అంజూరపు పళ్ళు ముద్ద వేసిన తరువాత గొప్ప కార్యము అక్కడ ఆ యొక్క హిజ్కియా జీవితంలో జరిగింది. హిజ్కియా జీవితంలో జరిగిన కార్యం నీ నా జీవితాల్లో కూడా జరుగుతుంది. అయితే మనం అలాంటి మనసు కలిగి ఉండాలి, అలాంటి కన్నీరు మనం విడవాలి. ఆ ఏం జరుగుతుంది అని అల్ప విశ్వాసంతో, సగం సగం విశ్వాసంతో, సగం సగం ఆలోచనతో, సగం సగం మనసుతో, సగం సగం ప్రార్థన చేస్తే దేవుని కార్యాలు మనం చూడలేం. నీ కన్నులు తెరవబడాలి అంటే ఇదేనా ఆయన నీతో మాట్లాడుతున్నారు. నువ్వెవరైనా సరే నీ కన్నులు తెరచి ఒక్కసారి ప్రభు వైపు చూడు. నీ కన్నులు తెరవబడతాయి, సత్యాన్ని నువ్వు గ్రహిస్తావు.
దేవుని కార్యం ఇది ఎంతవరకు జరుగుతుందో నీవు ప్రార్థన చేయి. దేవుడు అందరి ప్రార్థన వినేవారు ఆయన. నీవు కన్నీరు కార్చి ప్రార్థన చేయి. దేవుడు నీ మొర ఆలకించి నీ ప్రార్థన విని నీ కన్నీరు చూసి ఆయన నీ ప్రార్థన అంగీకరిస్తాడు. ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, మనం ఎంత ప్రార్థన చేసినా ప్రార్థన దేవుడు అంగీకరిస్తేనే కార్యం జరుగుతుంది. కనుక దేవుని అంగీకరించే ప్రార్థన, ఆయనకి ఇష్టమైన ప్రార్థన, కన్నీటి ప్రార్థన వచ్చే అనేక కార్యాలు చూస్తాం. బైబిల్ గ్రంథంలో చాలామంది చూడండి, మనం గతంలో ధ్యానించే మగ్దలేని మరి ఆ ప్రత్యక్షతను చూసింది. యేసుక్రీస్తు వారు ఆమె కన్నీరుని చూసి తండ్రి కనుపరుచుకోవాల్సిన తన మహిమ శరీరాన్ని మగ్దలేని మరియు కనపరుచుకున్నారు. ఎందుకో తెలుసా? ఆమె కన్నీరు. ఇంకో విషయం తెలుసా? మనం కన్నీరు కారుస్తూ ఉంటే దేవుడు మౌనంగా ఉండి అపహాసం చేసేవాడు కాదు. మార్తా మరియులు కన్నీరు కారిస్తే యేసయ్య కూడా కన్నీరు విడిచాడంట. మన బాధని ఆయన బాధగా తీసుకుని ఆయన తన కార్యాన్ని జరిగిస్తాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్య వైపు చూడు, కన్నీరు విడువు. నీ సమస్య ఏదున్నా, ఎంత గడ్డు సమస్య అయినా, పోయిన ఆయుష్నే తీసుకొచ్చిన దేవుడు, ఎంత గడ్డు సమస్య అయినా నీ సమస్యను విడుదల చేసి దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి అనేకులకి ఆశీర్వాదకరంగా నిలబెడతాడు. అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఎంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు మాట్లాడిన విధానంకై మీకు స్తోత్రాలు ప్రభా. నిజమే తండ్రి నాయన, కన్నీటి ప్రార్థనను త్రోసివేసే దేవుడు కాదు ప్రభా. తండ్రి నాయన, హిజ్కియా కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు నాయన హిజ్కియా ప్రార్థన ఆలకించి నాయన అతనికి ఆయుష్ను పొడిగించిన దేవా, ఆనాడున్న దేవుడు ఈనాడు ఉన్నా ప్రభా. నీవు నిన్న నేడు నిరంతరమును ఏకరీతిగా ఉన్న ప్రభా. మా జీవితాల్లో ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు మేము కన్నీరు విడిచి ప్రార్థన చేసి దేవా నీ యొద్ద నుంచి మేము కార్యం పొందుకునేలాగున అట్టి కృప నాకును మాకును దయచేయమని, విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించేలాగున సహాయం దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you.